చందుర్తి మాజీ ఎంపీపీ గడ్డం రవీందర్ రెడ్డి మూడో వర్ధంతి వేడుకలను చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. గడ్డం రవీందర్ రెడ్డి విగ్రహానికి గ్రామ ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మాజీ ఎంపీటీసీ గడ్డం రణధీర్ రెడ్డి ఆధ్వర్యంలో వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రముఖులు మాట్లాడుతూ మాజీ ఎంపీపీ గడ్డం రవీందర్ రెడ్డి బండపల్లి గ్రామ సర్పంచ్గా రెండు పర్యాయాలుగా చందుర్తి ఎంపీపీగా పనిచేసే గ్రామాన్ని, మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నిలిపారన్నారు. రవీందర్ రెడ్డి పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమానికి నిరంతరం కృషి చేశారని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బుర్రా శ్రీనివాస్ గౌడ్, నాయకులు గడ్డం సంజీవరెడ్డి, దామోదర్ రెడ్డి, లక్ష్మారెడ్డి, బింగి స్వామి, గోగుల బాబు, మాల్యాల నర్సయ్య, అంబాల దాసు, వికృతి శ్రీనివాస్, కుమ్మరి స్వామి, కాశీనాథం, సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ గడ్డం రవీందర్ రెడ్డి గారికి. అన్న మాట్లాడు. వారు గడ్డం రవీందర్ రెడ్డి గారు ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా నిత్యం పోరాటం, బడుగు బలహీన వర్గాల కోసమే అత్యుత్తంగా పోరాటం చేసినటువంటి గౌరవనీయులు గడ్డం రవీందర్ రెడ్డి గారు, వారికి వారి ఆత్మకు శాంతి చేకూరాలని నేను ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి యువతను నా పర్సనల్గా నేను ముఖ్యంగా కోరేది, ఆయన అడుగుజాడల్లో మనం అందరం కూడా నడవాలి. నేను ఇప్పుడే కొంచెం కొంచెం తృప్తి పడతా ఉన్నాను. ఇప్పుడిప్పుడే మన వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. ఆపదలు ఉన్న వాళ్ళకు ఇప్పుడిప్పుడే వాళ్ళకు తోచినంత సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉన్నారు. వారు అందించిన వారందరికీ కూడా పేరు పేరున, బండపల్లిలో ఉన్న వారందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా మా వైపున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం.